ఓకే ఫ్రెండ్స్, రాత్రే మాకు భయంకరమైన కుంభబోధ వర్షం పడింది, బాగా పడింది అనమాట. సో ఏంది మా నాకైతే నీళ్ళు కట్టే పని తగ్గింది. సో అందుకోసం మందు చల్లుతున్నాం ఈరోజు. ఆల్రెడీ నేను పొద్దున్న వచ్చేసి ఒక ఎకరమైన చల్లేసాను. ఇప్పుడు సుబ్బును వాళ్ళ కొడుకుని అందరం తొలుకొని వచ్చేసాను అనమాట. ఇప్పుడు అందరం కలిసి తలా కొంచెం తలా ఒక ఎకరా. ఓనా పామ్ పామ్ చచ్చిపోయింది.
ఏమైందిరా?
నా కాలంలో పాము ఉంది తిక్కదానా. ఆ పక్క కాదు, ఈ పక్క రన్నందు. తోకలేని పామా మీ అమ్మనే ఏం రాకుంపేసి తోకలేని పాము అంటున్నావు. ఏం పనికి వచ్చినావు, ఏం పని చేస్తున్నావే?
ఇదేనా పని?
ఇంటికాడ నీకు నీ కొడుకు ఏం పని పాటలు ఉంటారు రోడరి? తెల్లార్లు చేసుకున్నారు అదే పని.
బడి పోతారు రేపు నుంచి దాముగాడు. నువ్వే ఫీజు కట్టేస్తే అడ్మిషన్ తీసుకుని వచ్చే పోతాడు.
జోన పంపక్క.
అసలు
కొంచెం దర్శనాయి.
అన్నీ ఇయ్యనా?
ఆల్రెడీ మూడు చల్లినానే, ఆల్రెడీ మూడు మూటలు చల్లేసిన. ఎన్నుంటాయి? పన్నెండు ఉంటాయి.
బోడుతుంది
అయ్యా మల్లెపూలు అనుకుంటున్నావా సువాసన రానికి?
ఇలా అట్నే వేరే.
పడుకో, మాట్లాడు వీడిది.
ఓకే ఫ్రెండ్స్, చేను దగ్గరకు వచ్చినాము. ఇప్పుడు వచ్చేసి మన చేనుకి ఫస్ట్ కోటా మందు. సో రేపు నుంచి ఏంటంటే దాము నందు స్కూల్కి వెళ్తారు. నా దాముగానికి మాత్రం ముందు పోయి ఇప్పుడు అడ్మిషన్ తీసుకోవాలా. ఇంకా అసుపాప అంటవా ఊర్లో అంగన్వాడీ స్కూల్కి పంపించాలా. పోతుందిలేండి, ఎందుకంటే దాముగాడు మామ. బాగుందిలే దాము, బాగుందిలే. వాడు పిట్టలకల్లు చూసి నవ్వుతున్నాడు ఫ్రెండ్స్, పిట్టలు ఎగురుతున్నాయని.
ఏదేమైనా చేను సెంటర్లో ఒక చిన్న ఇల్లు వేసుకొని దాని ఇంటి చుట్టూ కంచేసుకొని అన్ని మొక్కలు పెట్టుకొని పూల మొక్కలు
నాలుగు పందులు, నాలుగు కుక్కలు, నాలుగు బరగొడ్లు.
అవన్నీ ఉండకూడదు. కోళ్ళు కోళ్ళు పెట్టుకొని
కోళ్ళు అయితే వాన వానప్పుడు కోసం తినొచ్చనే.
నీళ్ళు మోటార్ కాడ ఒక చిన్న తొట్టి పెట్టాల, తొట్టి కట్టాలా.
మో నేను చేస్తాను పని, నాకు దారిలో అడ్డ వచ్చామనుకో గుద్దుతా
పెట్టుకుంటే చేను కాడ బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుంది అసలు. ఇట్లా చల్లగా ఉన్నప్పుడు చాలా బాగుంటుంది. ఎంత ఏడ చూసినా సీతకోక చిలకలు కనపడుతున్నాయి.
అంతే. యాడ ఒక పెద్ద గుంపు ఉంటుంది చూడు, చచ్చేది ఉర్రేసుకొని ఉరుకుతాయి, చించుకొని అన్ని.
ఏడని చెప్పలే రోబోయ్
కిందికి రారా, ఈ మందు మూటలు ఇటు రారి, ఇటు కూర్చుంది రారు వచ్చి. దాని బడి పోతావా రేపు నుంచి? పోతావా? ఏ బడికి పోతావు? అన్నమ్మటి పోతావా? ముగ్గురు పోతారా? అబ్బో
కింద ఏదో అడిగింది నీ బిడ్డ,
ముగ్గురు పోతారా బడికి? రేపు నుంచి పోతావా? బ్యాగ్ వేసుకొని బ్యాగ్ వేసుకొని ఒకటంటే వెనక్కి ఏందో నీ పత్యాపరం అయిపోయిన అయిపోతుంది. ఇంకా
నీకు నాది పత్తి వ్యాపారం. సో వాన పడ్డం వల్ల కొంచెం లైట్ తట్టేసాయి, దాన్ని నేను పడేసాను అలా పెట్టుకునే.
నేను రాయి పాడతానా
దీంట్లో వేసిన తడిసినదంతా ఏదో ముద్దయినట్టుంది, ఆ కింద నుంచి తడిసినట్టుండయే.
పాడతాను ఇది
సో అది ఏం మందే?
డిఏపి
డిఏపి.
డిఏపి.
అన్నిట్లో కాడికి బాగా సతవ మందా కదా.
రాయవే, బ్లేడ్ కోసం విన్నాడు రాయదురా.
వా ఏంది పాట పాడు, పాట పాడుమా, పాట రద్దాం, పాట పాడు.
కుక్కను కోయ్ కోయ్ కోని కోయ్ కోయ్ కోయ్,
అసమ్మ బాగా పాడుతుంది పాట, పాడు అసమ్మ.
యారన్నా కుక్కర్ చెడుని కా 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 అని.
అసు పాట పాడుమా.
ఎంత దూరం పడిందో.
కూర్చుంది కూర్చుంది గమ్ముగా. కోయారి కోయి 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 అని. ఏంది గట్టు కొంచెం లోపలికి వచ్చినట్టుంది.
మామూలే వస్తుంటాయి. ప్రస్తుతానికి ఆరు మూటలు వస్తా, ఎక్కువ కలుపుతున్నా.
సరిపోయేగాడికి కలిపేసాము ప్రస్తుతానికి ఏంటి కానీ.
సరిపోయేదానికంటే మొత్తం కలపాలా? ఫస్ట్ ఒక ఆరు కలుపుదాం, తర్వాత మిగతా కలుపుదాం. ఆరు కలిపి దీనికి దానికి కొట్టేసినామంటే. ఏంటి విశేషాలు, ఎట్టుండవు, ఏం కథ
ఆడబెట్టి యాప్ సెట్ కదా పర్మే పరి.
చెప్పు చెప్పు చెప్పు. పారనా ఇచ్చపా పాడుకో.
మన ఇంటికి ఎప్పుడు నానా
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఇక్కడ మొత్తం సల్లేసినాం. ఇంకా టమాటా కిందికాయ ఉందన్నమాట. ఆ రెండు కూడా సల్లేసుకోవాలి.
మళ్ళా ఆడది ఆ పోరగాడు ఏదో ఆ గిరి పట్టుకొని వస్తుండు.
ఇక్కడ మీరు చూసినట్టయితే మూటలు మొత్తం అయిపోయినాయి.
నువ్వు చెప్పు నువ్వు చెప్పు.
సో ఏంటంటే ఇంకా మా పవన్ కూడా అక్కడ చేసి వచ్చినాడు అనమాట.
అక్కడ వస్తున్నాడు ఫ్రెండ్స్ మా వాడు. సో మొత్తం పదిహేను మూటలు తెచ్చాను ఫ్రెండ్స్, పన్నెండు మూటలు చల్లేసినాం, ఇంకా మూడు మూటలు ఉన్నాయి. సో ఆ మూడు చల్లేసినామంటే
మళ్ళీ ఇంటి బర్రెలకు నీళ్ళు తప్పాలి, మళ్ళీ ఇంటికాడ చేసే పనులు ఉన్నాయి.
ఆడికి.
ఏదో కష్టపడుతున్నా కదా ఏదైనా వచ్చేది.
ఇద్దరం ఇంటికి పోయి అన్నం తినేద్దాం. ఆకలి
సో మేము కష్టాడే కాకుండా ఒకసారి అసమం చూడరి. అసమా కష్టజీవుడు చూడండి ఫ్రెండ్స్, కష్టజీవి ఫ్రెండ్స్.
అమ్మ, నాకు ఆకలి అవుతుంది అమ్మ, ఆకలి అవుతుంది,
ఎట్టమ్మా సామి ముక్కిన పెట్ట
ఆకలి అవుతుందమ్మా.
రేపు దాముగానికి అడ్మిషన్ తీసుకొని వీళ్ళిద్దరిని కూడా స్కూల్ వేసి వచ్చి అబ్బో స్కూల్ వేసి ఆ అమ్మని అంగన్వాడి స్కూల్లో వేసేసి రావాలా మేము. రేపు మాకు రేపు చేను కాడ మళ్ళీ పని ఉంది.
అంతే కదా మళ్ళీ. సో ఇప్పుడు ఫైనల్గా ఏంటంటే అక్కడ గట్టు కనిపిస్తుంది కదా,
నరే చెల్లి అక్కడ రోజు
చెట్టు
ఆ గట్టు కాడ నుంచి ఆ పార చెట్టు దాకా, మళ్ళీ ఆ పార చెట్టు దాకా, ఈ చెట్టు దాకా మొత్తం ఇదంతా వేసేసినాం అనమాట మందు.
ఆడించుకున్నాను.
ఏమ్మా తీసుకురావాలా పట్ట మందు పట్ట.
ఇంకా మిగిలినది ఆ ఆ సంబాలు ఉండే కయ్య, ఆ సంబం ఉండే కయ్య ఉన్నాయి. సో అవి రెండు చల్లేస్తే ఇంటికి వెళ్ళొచ్చు.
అమ్మ ఇది తీసుకో, నాన్న ఇది తీసుకో
నేను మూట ఎత్తకాల, అదో యాభై కేలు మూట ఎత్తుకుంటా నేను.
చెల్లి.
ఆ మూట నేను ఎత్తకాలరా, నువ్వు ఎత్తుకుంటావు ఆ మూట?
ఎత్తుకోలేదు
మీ అన్న చిన్న మూట తీసుకుంటాడు. సరే నువ్వు దాము, ఆ పట్టాలు తీసుకో. ఏమ్మా మందు చల్లుతున్నావా?
రే ఎంత పోసుకుంటున్నావు మందంతా కాలు అనుకోని.
అందంతా కుట్టాను.
ఇప్పుడు చెప్పాలా మీ పిన్నికి ఎత్తారు. సరే సుబ్బు, నీ కొడుకు ఇస్తాను, నువ్వు ఎత్తుకండి ఎత్తుకో.
అబ్బా ఎత్తుకోలేను కానీ
ఎత్తుకలే.
ఏమైంది పిన్ని, యాభై కేలు కదా పిన్ని,
యాభై వేలైనా ఎత్తుకోలేను నేను దీన్ని.
ఓ పది కేలు ఎక్కువలే పిన్ని మూట కన్నా.
అవు కదా, నువ్వు పది కేజీలు మూట కంటే ఎక్కువ బరువు ఉండవు కదా.
పది కేజీలు నీ మధ్య నేను కొంచెం వీక్ అయిపోయాను.
వా.
అమ్మ, ఒరే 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 ఒరే,
తీసుకోంపా
మూట ఎత్తుకొచ్చిందిరా నాయనా. అమ్మా తండ్రి,
పారి పారే
రే మూట మోచ్చినట్టు ఎక్స్ప్రెషన్ ఇచ్చిందిరా బిడ్డ.
రండి పోదారి.
కేజీకి కేజీ మొయ్యాలి పిన్ని.
నీళ్ళు పోసుకొని పోయి ఇంటికి.
మే ఇట్టబా, ఎందుకు అడగతున్నావు చేనంత?
రారే
పారి అటు పారి.
రే, ఆ మూట తీసుకొచ్చి నువ్వు దగ్గర దాన్ని పెట్టు టమోటా కాడ.
సన్నపోతారే దండుకల్లా బ్యాచ్ పోతుంది. వీళ్ళందరూ పెద్ద అయితే కూలీలు అవసరం లేదు.
ఆ? వాళ్ళందరూ హాస్టల్లో పోతారేమో, కాలేజ్ పోతారేమో, హాస్టల్ పోతారేమో.
అంటే పని ఉన్నప్పుడు పనిలో పిలుచుకుంటాం, పని లేనప్పుడు కాలేజ్ పంపిస్తాం.
బా నేను చూడు రెండు సంవత్సరాలు ఎంజాయ్ చేసి కాలేజ్ పోతున్నా. నా లైఫ్ నా లైఫ్ ఎవనికి రాదు.
ఎత్తల్లా నీకు
మీరా ఏనే?
ఆఫ్ చేసి జోలు పెట్టుకోదాన్ని.
Okay, hi friends, welcome to Surendra Allagadda. So మొత్తానికి ఇప్పుడే ఫ్రెండ్స్ పొలం నుంచి వచ్చాను. పొలం నుంచి వచ్చిన పని సుబ్బు అయితే వేడి వేడి బువ్వలో ఇదేదో పచ్చిమిరకాయలు విత్తు బుడపప్పులు కొంచెం ఏదేదో వేసి పచ్చిమిరకాయల కారం అనుకుంటా, పచ్చిమిరకాయలు ఉల్లిగడ్డలు టమాటా పళ్ళు అనేసి కారం నచ్చింది. ఇది ఉంది చూడండి, బా చికెన్ బిర్యానీ కూడా వేస్టే దీని ముందర. One of the best chutney, నాకైతే బలిష్టం. లైట్ కొత్తిమీర ఫ్లేవర్ రావాల్సింది. బా నా భూత నా భవిష్యత్ సూపర్ అంటే సూపర్ ఉంది.